సీఎంఓ ఆఫీస్ ప్రజలకు అండగా లేకుంటే అధికారులకు అండగా నడిచే యొక్క హబ్బుని కాస్త వీళ్ళు ప్రతిపక్షం పార్టీలో ఉన్న బడా బడా నాయకులను టార్గెట్ చేసుకుంటూ కొన్ని ఫేక్ ఆధారాలు లేని, తలా మొండెం లేని వ్యవహారాలతో ఫేక్ వార్తలను సృష్టించి ఆ యొక్క నాయకుడిని యొక్క పూర్తి స్థాయిలో ఇమేజ్ని డ్యామేజ్ చేసే దిశగా రేవంత్ రెడ్డి కొంత బ్యాచ్ని, పేరు బ్యాచ్ని పెట్టుకున్నాడు. వాళ్ళు నిన్న అడ్డంగా దొరికిపోయారు. ఎట్లా దొరికిపోయారు అంటే అన్ని ఆధారాలతోటి మన్నే కృష్ణ గారు మొత్తం చిట్టా ఇప్పేసారు. ఎట్లా ఇప్పేసారంటే నడి రోడ్డు మీద నుంచి బట్టలు ఇప్పేసినట్టుగా ఇప్పేసిండు. అంటే రేవంత్ రెడ్డికి పరిపాలన జాతన కాక ఈ రెండేళ్ల నుంచి ఒకటే కేసీఆర్ అప్పు చేసిండు, హరీష్ రావు ఇట్లా తిన్నాడు, కేటీఆర్ అట్లా అవినీతికి పడ్డాడు అనుకుంటూ ఆధారం లేదు, తొక్క లేదు, లస్కు లేదు. కొన్ని ఆంధ్ర మీడియాలను పెట్టుకొని ఎన్ని ప్రచారాలు చేసినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఇన్నిగా ఎగురుతున్నాడు. బట్ ఆ బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డిని మాత్రం ఎవరు కాపాడలేడు. ఎవరంటే ఎవరు కాపాడలేడు, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ కూడా కాపాడలేడు. ఆ రేంజ్లో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ తోటి గెలుక్కుంటుండు. ఎవరంటే ఎవరు కాపాడలేరు ఈ విషయంలో వస్తే మాత్రం. ఈ నిన్నటి ఆ యొక్క ఆధారాలు, ఆ కథలు చూస్తే మిత్రులారా మీకు చూపెడతా ఒకసారి. ఫేక్ మాఫియా సీఎంఓ ఆఫీస్లో తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరిట గ్రూప్ ముఠాగా ఏర్పడిన ప్రతిపక్షంపై విష ప్రచారం. సీఎం పిఆర్ఓ మీడియా డైరెక్టర్లే దాని అడ్మిన్లు. నూట ముప్పై ఎనిమిది మందితో టీం సీఎంఓ నుంచే కార్యకలాపాలు. కేటీఆర్ టార్గెట్గా నకిలీ వార్తలు సర్క్యులేట్. ట్యాపింగ్ విచారణపై వార్తల సృష్టి ఈ గ్రూప్ అనే. బీఆర్ఎస్ నాయకుల వ్యక్తిత్వ హననమే లక్ష్యంగా వార్తలు. ఇదిగాక వేల బాట్ అకౌంట్ల ద్వారా దుష్ప్రచారం. ఫేక్ మాఫియా నెట్వర్క్ గుట్టు రట్టు. వెలుగులోకి సంచలన విషయం. సీఎం అధికారులపై వెలువెత్తుతున్న విమర్శలు. ఇక చూడండి, తెలంగాణ రైజింగ్ అనే పేరు, ఇది రైజింగ్ కాదు, నిజంగానే రిజైన్ అని పెట్టిరాడా? ఇది రైజింగ్ అయితే కాదు, ఓన్లీ ప్రతిపక్షం వల్ల టార్గెట్ చేసే రైజింగ్లో ఉంది ఇది. తెలంగాణ ఎక్కడ డెవలప్మెంట్ రైజింగ్ అసలే కాదు. ఏమని పెట్టారో చూసిర్రా, Telangana rising top communication group అట. ఆ గ్రూపుల టార్గెట్ ఓన్లీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బడా నాయకులు, మొదలు కేసీఆర్, ఆ తర్వాత హరీష్ రావు, తర్వాత కేటీఆర్. వీళ్ళ విషయంలో ఏ విధంగా చేయాలి, ఏ కథలు పన్నాలి, ఏ డ్రామా ఆడాలి, ఇక్కడ మీరు చూడొచ్చు. టిల్లుని ఎత్తేశారని, నేను మాట్లాడేది కేటీఆర్ వింటున్నాడని, ఇట్లాంటి మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొన్ని ఐడి క్లిప్స్ ఉన్నాయి కదా, ఇటువంటి ఫేక్ ప్రచారాలు క్రియేట్ చేసినట్ల ఈ నూట ముప్పై ఎనిమిది మంది టీం తోటి రేవంత్ రెడ్డి పిఆర్ఓ చేస్తున్న ఈ యొక్క నాటకం ఇదంతా. అంటే రేవంత్ రెడ్డి చేయిస్తున్నాడు, దగ్గరుండి రేవంత్ రెడ్డి చేయిస్తున్నాడు. రేవంత్ రెడ్డి గతంలోనే అన్నాడు, ఏ అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టిరా తొందరగా, కొంచెం ప్రొఫెషనల్ నుండి తొందరగా పెట్టియండి, పెట్టించి ఆ బీఆర్ఎస్ పార్టీకి అనుగుణంగా బీట్ చేయండి ఆపోజిట్ కావాలని. దానికోసం ఎంత ఖర్చు చేసిండు? పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు జస్ట్ ఇటువంటి social media, Revanth Reddy social media కోసం ఇట్లా క్రియేట్ చేసి బదనామంతా ఎట్లా ఘోరానికి పాల్పడిందంటే హరీష్ రావు అవినీతికి పాల్పడ్డాడు. మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఆ నీటిపారుదల శాఖ వ్యవస్థలో కావచ్చు, మొత్తం కుంభకోణానికి పాల్పడ్డాడు హరీష్ రావు అనుకుంటూ ఆ విషయంలో అతను ఇరికించే కార్యక్రమాలు చేశారు. కేసీఆర్ గారు దగ్గర దగ్గర అయ్యింది రెండు లక్షల యాభై కోట్లు మాత్రమే అప్పైతే ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పయింది అనుకుంటూ దుష్ప్రచారం చేసుడు. ఇక హరీష్ రావు గారు లేని వ్యవహారాన్ని అంటగట్టి అసలు ఆధారాలు లేవు, ఏది లేవు, అనవసరంగా హీరోయిన్ తోటి సంబంధం అనుకుంటూ కొండా సురేఖతోటి మాట్లాడించుడు, ఈ గారుదులేమో దానిపైన ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి పబ్లిష్ చేసుడు, ఇవన్నీ చేసేసరికి మళ్ళీ కేటీఆర్ కుంభకోణానికి పాల్పడ్డాడని ఇలాంటి చాలా చేసిర్రు వాళ్ళు. అంతా ఇంత చేయలేదు, వ్యక్తిగత హననానికి పాల్పడ్డారు. కానీ కేటీఆర్ వదులుతాడా? కేటీఆర్ అస్సలు వదలబడు. బొమ్మ తిరిగి అబ్బా అవుపడ్డా కూడా కేటీఆర్ వదల వదిలే ప్రసక్తే ఉండదు. కేటీఆర్ కాళ్ళలో పడి కేటీఆర్ కాళ్ళను మొత్తం నీళ్లతోటి తుడిచినా దేనితోటి తుడిచినా కూడా కేటీఆర్ మాత్రం వదలడు, హరీష్ రావు వదలడు, కేసీఆర్ వదలడు. రేవంత్ రెడ్డి బీజేపీ తొత్తు అయినా చంద్రబాబు తొత్తు అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలదు. ఈరోజు ప్రజల సమస్య మీద కొట్లాడమంటే రేవంత్ ప్రభుత్వం చూసారా? టైం పాస్. మనకెందుకు ప్రజలు ఎటు చస్తే మనకెందుకు, ప్రజలు ఎటు పాడుపడితే మనకెందుకు, నాలుగున్నర కోట్ల ప్రజలు ఒకటేసారి గంగలో దూకుడో ఏట్లో దూకే సస్తే మనకెందుకు? మనకు కావాల్సింది హైదరాబాద్లో ఉన్న పారిశ్రామిక భూములు తొమ్మిది వందల రెండు వందల ఎకరాల భూములు ఐదు లక్షల కోట్ల రూపాయలకు మింగుడు కావాలా? ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసుడు కావాలా? పేద ప్రజలు పట్టాలేని భూముల్ని ధ్వంసం చేసి ఆ భూముల్ని మనం అమ్ముకోవాలా? ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి పేరుతోటి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు రెండు సంవత్సరాలు తీసుకొచ్చి ఆ మింగింది మనకు కావాలా? ప్రభుత్వ భూములు హెచ్సిఏ ల్యాండ్, కాలేజీ కళాశాల భూముల్ని నాలుగు వందల ఎకరాల భూముల్ని ఒకటేసారి అమ్మేసి అది మింగుడు కావాలా? ఇట్లాంటి కావాలా తప్ప ప్రజల్ని పరిపాలించడం మనకు అవసరమా అన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లా కాదు. ఈరోజు గ్రౌండ్లో తిరుగుతుంది, ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తుంది, ఈరోజు ప్రజల సమస్యలు బయటికి తీస్తుంది, అన్నీ చేస్తుంటే రేవంత్ రెడ్డికి ఎక్కడో కాలుతుంది. అట్లా కాలడంతో ఇట్లాంటి దుష్ప్రచారాలకు పాల్పడ్డాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకో ఇరవై ఏళ్ళని ఎందుకంటాడు తెలుసా? ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకునే ఈ డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. మరి కేసీఆర్ వదులుతాడా? వదులుతాడా? ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టు, తొక్కి పట్టిన ఆరదీస్తాడు. మీరు చూడండి, తొక్కి పట్టిన ఆరదీస్తాడు. ఆ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి ఆ ప్రతిపక్షం మీద ఎంత ఘోరానికి పాల్పడ్డాడో ఈరోజు ప్రజలు అవపడతలేరా మిత్రులారా? మీరే చెప్పండి.
ఈరోజు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఆర్రాకెందుకు? ఈరోజు RG TV అనే ఛానల్ ప్రతి రైతన్న దగ్గర తిరుగుతుంది, ప్రతి నిరుద్యోగం దగ్గర తిరుగుతుంది. హైదరాబాద్ వేదికగా, వరంగల్ వేదికగా, ఈరోజు ఆదిలాబాద్ వేదికగా, ఈరోజు నల్గొండ వేదికగా అన్ని రకాల గ్రౌండ్ లెవెల్లో ఇది చేస్తూనే ఉన్నారు. మరి ఆ సమస్యల్ని చక్కగా చూసి దాన్ని పరిష్కరించాల్సింది పోయి ఈ సోషల్ ఈ నూట ముప్పై ఎనిమిది బ్యాచ్ చూసిర్రా, ఈ నూట ముప్పై ఎనిమిది మందితోటి అందులో ఐదు బ్యాచ్లు ఏం చేస్తాయంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో, కొంచెం ఘాటైన టైటిల్ పెడతా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి లోపలేయాలి. అందులో ఆ ఐదుగురు మనల్ని మూడు సార్లు ఫోన్ చేసిర్రు. ఏమని, నువ్వు అట్లా తమ్లేని పెడతావా, తీస్తావా, కేసేనా, బెదిరించుడు, బ్లాక్ మెయిలింగ్ చేయడు, గూండాయిజం చేసుడు. ట్రూ కాలర్లు చూస్తే, లొకేషన్ చూస్తే గాంధీ భవన్ నుంచి రేవంత్ రెడ్డి పిఆర్ఓ అనట ఆయన ఫోన్ చేసి అంటుండే, తీస్తావా కేసేయాలన్నా, నువ్వు నాకు తెలిసినోడు తమ్మి, అందుకని నీతోటి మెల్లగా మాట్లాడుతున్నా, అదే వేరేటోడు అయి ఉంటేనా ఈ పార్టీ గారి ఆఫీస్ దగ్గర పది మంది ఉండేటోళ్ళు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. గిట్లాంటి గాడిదలు ఉన్నారు. మీరు మీరు ఈరోజు ఆ బీఆర్ఎస్ పార్టీ మీద గిన్ని ప్రజల్ని వదిలేసి, మీకు ఓట్లేసిన ప్రజల్ని వదిలేసి మీరు గిన్ని డ్రామా ఆడుతున్నారు కదా, మీకు మాత్రం దేత్తడి పోచమ్మ గుడే. మీకు బోనాలు, పూనకాలు, లోడింగు, సమ్మక్క సారక్క జాతరలో ఉన్న యొక్క పూనకాలు, ఆ పూనకాలు మాత్రం మీకు మామూలుగా ఉండదు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చుడు లేటు, మీ కథలన్నీ పటాపంచులైతే బాగా చెప్తా కదా చూడండి.